ప్రకాశం జిల్లా అద్దంకిపట్నంలోని వైసీపీ కార్యాలయంలో పార్టీ కార్యకర్తల నడుము న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో నియోజకవర్గ ఇన్ఛార్జి చింతలపూడి అశోక్ కుమార్ పాల్గొని న్యూ ఇయర్ కేక్ను కట్ చేసి కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన అశోక్ కుమార్, 2029 ఎన్నికల్లో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మరలా సీఎంగా చేసేందుకు అందరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. కొంతమంది ఇతనికి రాజకీయ అనుభవం లేదంటూ ప్రచారం చేస్తున్నారు. అటువంటి వారికి అద్దంకి నియోజకవర్గంలో ప్యూర్ పాలిటిక్స్ ఎలా ఉంటాయో నేను చేసి చూపిస్తానంటూ అశోక్ కుమార్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా ఉపాధ్యక్షులు జ్యోతి హనుమంతరావు, అద్దంకి పట్టణ అధ్యక్షులు కాకాని రాధాకృష్ణమూర్తి, పార్టీ సీనియర్ నాయకులు అవిసిన ప్రభాకర్ రెడ్డి, పలువురు సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అంటే ఏదో క్యాలెండర్ మారినట్టు మాత్రమే కాదన్న, ప్రతి ఒక్కళ్ళు మన గత స్మృతులను స్మరించుకుంటూ ఏ విధంగా మన లక్ష్యాలను పెంపొందించుకొని ముందుకు వెళ్ళాలి అనే ఒక ధ్యేయంతోనే ఈ కొత్త సంవత్సరాన్ని మనం జరుపుకోబోతున్నాం. మీరు చూసుకున్నట్లయితే 2024 ఎలక్షన్స్ తర్వాత సుమారు 2 సంవత్సరాల నుంచి ఏ విధంగా మన కార్యకర్తలు, నాయకులు ఊళ్ళలో ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఒకటే పెట్టుకోండి, ఇబ్బంది పడదాం. ఇంకొక 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు ప్రతి ఒక్కళ్ళం కూడా కష్టాలని, బాధల్ని భరిద్దామండి. కానీ 2029లో మన బాధని ఒక ఆయుధం అనే ఒక రూపంలో తీసి ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకునే విధంగా మనందరం కూడా ముందుకు అడుగేయాలని కోరుకుంటున్నాను. వర్గ రాజకీయాలు చూసుంటారు, కానీ ఈసారి ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాం, ప్యూర్ క్లాస్ పాలిటిక్స్ అంటే ఎలా ఉంటాయో మనం చూపిద్దామండి. కొంతమంది అంటున్నారు ఏం అనుభవం లేదు కదబ్బా ఎట్టా అని, కానీ వెరీ అప్డేటెడ్ వర్షన్ ఇది. ఎంత అప్డేటెడ్ అంటే మనం కొడితే దెబ్బ బయట కనపడకూడదు, కానీ పైదాకా వినిపించాలి. నేను సుమారు 3 నెలల క్రితం అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు కూడా ఒకటే చెప్పానండి, ఈ అద్దంకి నియోజకవర్గంలో నేను ఓన్లీ ఐదే ఐదు విషయాలు నా మనసులో పెట్టుకునే వర్క్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళం కూడా అదే ధ్యేయంగా పనిచేయాలి. 1 విద్య, 2 వైద్యం, 3 ఉపాధి, అభివృద్ధి, మహిళా సాధికారిత.